News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చిన్నకాశీరేవులో వేంచేసి ఉన్న హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామివారి దేవస్థానం అయ్యప్ప స్వామి మాలధారణలతో, స్వామియే శరణమయ్యప్ప నామ కీర్తనలతో, శరణఘోషలతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగుతోంది. తెల్లవారుజామునే స్వామివారికి ప్రత్యేక అభిషేకములు, పూజలు నిర్వహించిన అనంతరం శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ములగాల రవికుమార్ లాయర్ గురుస్వామి ఆధ్వర్యంలో ప్రతి ఏటా క్రమం తప్పకుండా అయ్యప్ప స్వాములకు ఉచిత భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. దీనిలో భాగంగానే అయ్యప్ప స్వాములకు ఉచిత భిక్ష కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. అయ్యప్ప స్వామి దీక్ష ప్రారంభమైనది మొదలు అయ్యప్ప స్వామి మాలధారులకు ఉచితంగా భిక్షను అందిస్తూ అయ్యప్ప స్వాములకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి కృషి చేస్తోంది. 2010వ సంవత్సరంలో ప్రారంభమైన శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి దినదిన ప్రవర్ధమానమై నేటికి 16 సంవత్సరాలు పూర్తి కావస్తోంది. ఆది నుండి ఈ అన్న సమారాధనకు విల్లూరి వెంకటరమేష్, చిట్యాల ప్రసాద్, సింగంశెట్టి రాజా నాగభూషణం, వినుకొండ మాణిక్యాలరావు, మద్దిపాటి నారాయణ, నీలం నాగేంద్ర ప్రసాద్, దాపర్తి భానుగురుస్వామి, కానూరు చంద్రశేఖర్, ఆలయ ప్రధానార్చకులు బాదంపూడి రామకృష్ణ గురుస్వామి తదితరుల సహాయ సహకారాలు అందిస్తున్నారని శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ములగాల రవికుమార్,
శ్రీమతి సూర్యగంగా భవానీ దంపతులు
మరియు అన్న సమారాధన సేవా సమితి సెక్రటరీ దారుపురెడ్డి శ్రీరామ ప్రతాపులు తెలియజేశారు.
స్వామి అయ్యప్ప స్వామి స్వామి మాల అయ్యప్ప మాల అయ్యప్ప స్వామి అయ్యప్ప మాల స్వామి మాల అయ్యప్ప పూజ స్వామి పూజ అయ్యప్ప దీక్ష స్వామి దీక్ష అయ్యప్ప దీక్ష స్వామి దీక్ష అయ్యప్ప దీక్ష అయ్యప్ప దీక్ష స్వామి దీక్ష అయ్యప్ప దీక్ష స్వామి దీక్ష అయ్యప్ప.
స్వామి దేవతా సన్నిధో అన్నదాన సత్రం సన్నిధో హరిహర. స్వామి స్వామి శరణం. మన నిడదవోలు పట్టణం చినకాశీలో చేసుకున్న శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క దేవస్థానంలో చినకాశీలోని శ్రీ అయ్యప్ప శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితిని ఏర్పాటు చేసి స్వాములందరికీ కూడా, అలాగే అందరి స్వాములు అయ్యప్ప స్వాములకి ఆంజనేయ స్వాములకు, భవానీలకు అందరికీ కూడా ఉచితంగా భిక్ష ఏర్పాటు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ముందుగా చిన్నగా ప్రారంభించి దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో రాయల స్వామి, అలాగే దారపురెడ్డి ప్రతాప్ స్వామి, అలాగే కొండి స్వామి కలిసి ఈ అన్నదానాన్ని ఏర్పాటు చేయాలని చెప్పిన ఉద్దేశంతో నిర్ణయం తీసుకుని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు 2010లో ప్రారంభించి ఈ రోజు వరకు కూడా నిరాటంకంగా ప్రతి సంవత్సరం కూడా మండల దీక్షల నుంచి ఆ యొక్క సంక్రాంతి పండుగ వరకు జ్యోతి దర్శన స్వాములందరి వరకు కూడా నిరంతరంగా అనేక మంది స్వాములకు ప్రతి నిత్యం కూడా ఆ భిక్షను అన్నదానాన్ని ఏర్పాటు చేస్తూ విడిగా మడిగా శుచిగా శుభ్రంగా ఆ స్వాములకు ఇబ్బంది లేకుండా ఉండేలా ఏర్పాటు చేస్తూ ఇంతవరకు కూడా ఆ విధానం జరుగుతూ వచ్చింది. ఈ రోజు మరి ఆ యొక్క అన్నదాన బిల్డింగ్ నిమిత్తం దాని సొంతంగా ఒక భవనాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఒక 3 సంవత్సరాల నుంచి సొంత భవనంలోనే ఏర్పాటు చేయడం, దానికి సహాయించిన వాళ్ళు సింగపూర్ స్వామి అంటారు, చిట్యాల ప్రసాద్ స్వామిని సింగపూర్ స్వామిని అంటారు అందరూ తెలియడానికి ఆయన ఆధ్వర్యంలో బిల్డింగ్ ఏర్పాటు చేసి తర్వాత ఈ సంవత్సరం ఆ బిల్డింగ్ ముందు ఇంకా విశేషంగా షెడ్డు, దాని ఏర్పాట్లు, బాత్రూమ్లు స్వాములకందరికీ కూడా విశేషంగా ఉండేలా ఏర్పాటు చేసుకుని ఈ రోజు నుంచి కూడా ఈ సంవత్సరం ఈ రోజు నుంచి ఆ అన్నదానాన్ని ప్రారంభం చేయడానికి అంటే ఈ యొక్క పనులు, ఆ ఫ్యాన్లు బిగించడం, లైట్లు వేయడం, ఇటువంటి పనులన్నీ కూడా ఫ్లోరింగ్ వేయడం, ఇటువంటి పనులన్నీ కూడా చేయడం లేట్ అయ్యి కొద్దిగా మాత్రంగా ఆలస్యమైంది అన్నదాన ప్రారంభం చేయడానికి. ఈ రోజున ముహూర్తం కుదిరింది. స్వాములందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా రాయలు రవి స్వామి, పత్తిపాటి నారాయణరావు గారు, అలాగే దాపర్తి భాను గారు వీరి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం చేస్తూ స్వాములందరికీ కూడా మరి భిక్షను ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి ప్రారంభం జరుగుతుంది. కాబట్టి ఆ స్వామి అనుగ్రహంతో ఆ రాయ రవిస్వామి దిగ్విజయంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా ఆయనకు ఓపుకున్నంతకాలం, ఆ యొక్క శక్తి ఉన్నంతకాలం, స్వామి అనుగ్రహం ఉన్నంతకాలం కూడా జరిపిస్తారని చెప్పనేసి స్వాములందరి తరపున కోరుతూ, అలాగే అయ్యప్ప దేవస్థాన కమిటీ వారు కూడా ఈ అన్నదానానికి విశేషంగా సహకరిస్తున్నారు. అంచేత ఆ స్వామి అనుగ్రహంతో ఈ అన్నదానం విశేషంగా జరగాలని చెప్పి కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం ఈ రోజు నుంచి అయ్యప్ప దీక్షా స్వాములకు అలాగే ఇతర దీక్షా స్వాములందరికీ కూడా ఉచిత అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమం 2009వ సంవత్సరంలో సంకల్పించాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ స్వాములందరికీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా నియమబద్ధంగా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించాలని చెప్పి స్వాములందరితో సంప్రదించి మన అయ్యప్ప స్వామి చినకాశీలోని అయ్యప్ప స్వామి గారి ఆ దేవాలయం యొక్క అర్చకులు, ప్రధాన అర్చకులైనటువంటి ద్వారంపూడి రామకృష్ణ గారి సలహాలు సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని.
2010వ సంవత్సరం ప్రారంభించడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి తొలుతగా నెల్లూరు రమేష్ గారు, అలాగే చింత్యాల ప్రసాద్ గారు, నీలం నాగేంద్ర ప్రసాద్ గారు, ఇలా శంకరశెట్టి బాబీ గారు, ఇలా కొంతమంది అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పి సంకల్పించడం. అదేవిధంగా మా గురుస్వామి గారు యాపర్తి రాధాకృష్ణ స్వామి, భానుస్వామి గారు ఆయన ఆశీస్సులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే 2010 నుంచి ఈ యొక్క కార్యక్రమం నిరాటంకంగా స్వాములందరికీ ప్రతిరోజు కూడా 300 నుంచి 400 మంది స్వాములు భిక్ష స్వీకరించడం, ఇతర దీక్షా స్వాములు కూడా వచ్చి ఇక్కడ భిక్ష స్వీకరించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ అన్న సమారాధన బిల్డింగ్ కూడా దినదిన గణాభివృద్ధి చెందుతూ స్వాములందరి సహకారంతో చక్కగా తీసుకెళ్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం నుండి నా తండ్రి గారు జగన్నాథరావు గారు ఇక్కడ కార్యక్రమాలను చూసుకునేవారు. ఆయన 2019లో కాలేజ్ చేసిన తర్వాత నుండి కూడా నా శ్రీమతి సూర్యగంగా భవాని, ఆమె తల్లిదండ్రులు అదే అన్నదమ్ములు అందరూ కలిసి వాళ్ళ భార్యలు అందరూ ఇక్కడ ఉండి ఈ యొక్క కార్యక్రమం జరగడానికి సహకరిస్తూ వస్తున్నారు.
స్వామి.
అలాగే ఒక కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తూ వస్తున్నారు. ఈ ఏడాది పైకెక్కడం అది ఇబ్బందిగా ఉంటుంది, స్వాములందరూ కిందనే ఏర్పాటు చేద్దామని మళ్ళీ సింగపూర్ ప్రసాద్ గారు సంకల్పించి వంగల శివ గారు ఆయన సహకారంతో, అలాగే సింగపూర్ ప్రసాద్ గారి సహకారంతో కింద అంతా కూడా శుభ్రపరచడం, అలాగే షెడ్ వేయడం, కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని గత సంవత్సరం నుండి ఈ రోజు వరకు కూడా, ఈ రోజు ప్రారంభమయ్యేంత వరకు కూడా మా మద్దిపాటి నారాయణ స్వామి దగ్గరుండి అన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్క పని తూచా తప్పకుండా టైంకి అన్ని కూడా చేయించి ఈ కార్యక్రమం ఈ రోజు ప్రారంభించడానికి ఆయన సహకరించారు. సమితి తరఫున మద్దిపాటి నారాయణ స్వామి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా సాగాలని, ఆ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ స్వాములందరిపైన, మా పైన, అందరిపైన, ఈ యొక్క అన్న సమారాధన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.